షార్ట్ వీడియో పెట్టినప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను ఒక్క మాట చెప్పేసరికి చాలామంది కన్సర్న్ చూపించారు, మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. కాకపోతే కొంతమంది వర్షాకాలంలో ఇది కామన్, నువ్వెందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. వర్షాకాలం వల్ల వచ్చింది అని చెప్పి నేను చెప్పినా, నాకు ఫీవర్ వచ్చింది, దగ్గు వచ్చింది, సర్ది వచ్చింది అని చెప్పినా, అసలు ఏమైందో వినకుండా ఎందుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు? ఇద్దరం మన ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్దాం, సరేనా? సరేనా?
రేపు రమ్మన్నాడు ఎందుకు డాక్టర్?
రేపు పొద్దునేనా? Hi, good morning. ఇవాళ నేను నా చిట్టి తల్లి ఒక ఒకరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉందామని చెప్పేసి, ఒకరోజు కాదు త్రీ డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము, నేను నా చిట్టి తల్లి. అయితే ఒక రోజు మొత్తం నేను నా చిట్టి తల్లి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏం చేస్తామనేది చూసేయండి. A day in my mummy's house. <laughs> Let's get started. చెప్పు.
నాకు పల్లి చట్నీ కావాలి.
Let's get started. మా మమ్మీ, నేనేమో దోశలు వేసుకున్నా. మా ఇంట్లో ఎక్కువగా దోశలే ఉంటాయి, టిఫిన్ బ్రేక్ఫాస్ట్. లేచేసినాం, బ్రష్ చేసుకున్నాం.
నాకు పల్లి చట్నీ,
ఈమెనేమో స్కూల్కి పో అంటే పోలేదు.
పల్లి చట్నీ,
పల్లి చట్నీ కావాలి, పల్లి చట్నీ కావాలి అని ఒకటే మొండికేస్తుంది. మా మమ్మీ ఏమో ఉల్లిపాయ చట్నీ చేసింది, పల్లి చట్నీ కావాలని ఏడుస్తుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు అట్లే చేస్తారా? పల్లి చట్నీ కావాలి నాకు, ఆ చట్నీ కావాలి నాకు, ఇది కావాలి నాకు, అది కావాలని మీ పిల్లలు కూడా అట్లే మొండికేస్తారా? వెయ్యరు కదా, మంచి గుడ్ పిల్లలు కదా. ఈమెనే బ్యాడ్ గర్ల్, బ్యాడ్ గర్ల్, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. స్కూల్కి వెళ్ళదంట, రెగ్యులర్గా మంచిగా వెళ్తుంది. Sudden గా ఏమైందో ఏమో వెళ్ళనని చెప్పింది. సర్లే ఒక రోజు వెళ్ళకపోతే ఏమవుతుందిలే, ఇంకా ఆమె కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, దగ్గుతుంది ఒకటే, సర్లే అని వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఈమె పార్ట్నర్స్ అయిపోయారు. అంటే మా డాడీ ఈమె పార్ట్నర్స్ అయిపోయి బయటికి పోయి ఏదో ఒకటి తినేసి వస్తుంది, దొంగది దగ్గుతుంది కదా. దొంగ దొరికిపోయింది, దొంగ దొరికిపోయింది. సరే ఇప్పుడు దోశ తిను, ఆకలేస్తుంది కదా. ఇదిగోండి దోశ, ఎంత బాగుంటుంది అంటే టేస్ట్. పల్లి చట్నీ పల్లి చట్నీ అంటుంది, ఏముంటుంది పల్లి చట్నీలా? ఉల్లిపాయ చట్నీ కూడా తినాలి అప్పుడప్పుడు.
పల్లి చట్నీ కావాలి.
బాబా బాబా ఎంత బాగుందంటే.
పల్లి చట్నీ.
ఇవాళ నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. నా చిట్టి తల్లి గజ్జలు కొనిపిస్తున్నా, అది ఆమెకు సర్ప్రైజ్.
తెలుసు, నేను చెప్పిన.
నా చిట్టి తల్లికి ఇవాళ గజ్జలు కొనిపిస్తున్నా. మేము బయటికి వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నాం, ఒక మంచి టెంపుల్. చాలా ప్లాన్స్ ఉన్నాయి, మిస్ అవ్వకండి.
ఆకలేస్తుంది నాకు.
నువ్వు మళ్ళీ చట్నీ తీసుకురామ్మా.
బంజారా స్టైల్ ఒక రెసిపీ కూడా చేస్తున్నారు మా మమ్మీ డాడీ.
ఏ పోవన్నా.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బాదావత్ బలరామ్ నాయక్. రెగ్యులర్గా తలస్నానం చేసుకునే ముందు ఫేస్ ప్యాక్ పెట్టుకుంటూ ఉంటా, అది కూడా ఎప్పుడో నాకు గుర్తొచ్చినప్పుడు. అయితే ఇంకా మమ్మీ దగ్గర ఫేస్ ప్యాక్ ఉంది కదా అని చెప్పేసి పెట్టుకుంటున్నా. అయితే ఆ గుడి మీ అందరికీ చూపిద్దామనేసి అనుకుంటున్నా. చాలామందికి ఆ గుడి తెలీదు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఒక కొంతమందికి తెలుసేమో కానీ చాలామందికి తెలియదు. కాకపోతే ఏమైంది అని అంటే ఫస్ట్ ఇంకా డాడీ ఛానల్లో ఒక వీడియో పెడదామని చెప్పేసి చురుము అయితే రెడీ చేస్తున్నాం. ఆల్రెడీ నేను అప్లోడ్ చేసేసిన. ఇది బంజారా స్పెషల్ స్వీట్ రెసిపీ. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ స్వీట్స్. యాక్చువల్గా ఇష్టం ఉండదు, కాకపోతే ఇది నేను ఎన్నంటే అన్ని తినేస్తా, అంత బాగుంటుంది. ఇంకా నా చిటితల్లి వినాయకుడిని రెడీ చేస్తుంది పిండితోనే. అయితే ఇది సద్దలతో చేస్తారు. సద్దలు పట్టించి మనం జొన్నపిండి జొన్న రొట్టెలు ఎట్లా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్గా జొన్న రొట్టెలు చేసుకోవాలి. కానీ కొంచెం థిక్గా చేసుకొని రొట్టె ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో బెల్లం నెయ్యి కలిపి బాగా కలపాలి. కలిపి ముద్దల్లాగా చేసుకోవాలి. అయితే గుడికి వెళ్దామని చెప్పేసి అందరం రెడీ అయిపోయినాం. మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. కాకపోతే ఏమైంది, Sudden గా పెద్ద వర్షం స్టార్ట్ అయింది. ఇదేం కంపురా నాయనా, కొంచెం వర్షం పడగానే మా మమ్మీ డాడీ కాలనీలా ఎంత కంపు బయటకు వస్తుంది, ఎంత డిఫరెన్సో. ఇప్పుడు ఈ కంపు అంతా పోవాలంటే ఎన్ని రోజులు పడుతుందో, స్మెల్ కూడా అట్లే వస్తుంది.
ఆ.
ఛీ, వర్షం అట్లే ఉంది, ఫుల్ వర్షం.
అమ్మ ఇక్కడ చూడుమా, ఇక్కడ చూడుమా.
మేమేమో అదే మేమేమో బయటికి పోదాం అనుకున్నాం, కాకపోతే ఇంకా ఈ కంపు డ్రైనేజ్ పొంగింది. ఛీ, బయటికి వెళ్దాం అనుకున్నాం, ఫుల్ వర్షం ఉంది. Sudden గా వర్షం స్టార్ట్ అయింది. మేమేమో రెడీ అయిపోయినాం.
అక్కడ చూపి.
బ్యాడ్ స్మెల్, వరదలు పర ప్రవహిస్తుంది, కా తక్కువ పొంగుతలేదు డ్రైనేజ్. బా ముక్కు ఇట్లా కూడా మూసుకుంటారా? చీ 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 తీ బయట నుంచి మూసుకో.
Three start.
ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. మీరు ఎప్పుడైనా డ్యామ్ దగ్గర, మా మా ఇంటి దగ్గర కూడా ఒక గేటు, అంటే డ్యామ్స్ ఉన్నాయి, ఆ డ్యామ్ దగ్గర ఒక గేట్ ఓపెన్ అయింది, చూపిస్తారండి. ఘోరంగా ఘోరాతి ఘోరం.
Dialogue dialogue. అలాంటి కాకినాడలు ఎన్నో చంపినాక నేను.
చంపినావా? అయితే తినేసేయి, తినేసేయి రా కాక్రోజు.
This is a plastic one.
నిజంగా ఇంత పని అవుతుంది అనుకోలే. నా చిట్టి తల్లి ఏమో తూడుస్తుంది, బండలు తూడుస్తుర్రు వీళ్ళు. ఈరోజు మా మమ్మీ ఎట్లాగో బండలు దూడలే అని ఈరోజు దూడుస్తుర్రు వీళ్ళు.
ఇల్లే తుడుస్తుంది ఏకంగా.
ఏ అమ్మా ముక్కులోకి వచ్చేస్తుంది, ముక్కులోకి వచ్చేస్తుంది. నా చిట్టి తల్లి పట్టీలు అడిగింది కదా పొద్దు పొద్దునే, ఆమె కోసం సర్ప్రైజ్ అని చెప్పేసి వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ఆమె పట్టీలు కొనడానికి పోతున్నాం. మేము గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ ఆ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది. వచ్చిన తర్వాత పట్టీలు తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఇంకా ఇప్పుడే నువ్వెందుకు కూర్చున్నావు, నువ్వు పొట్టిగున్నావనే నేను కూర్చున్నా, నువ్వెందుకు కూర్చున్నావు, మళ్ళీ నేనేం చేయాలి, పండుకోవాలా? అయితే ఇంకా ఫైనల్గా వర్షం పడుతున్నా కానీ వెళ్ళాల్సి వచ్చింది, తప్పదు. ఇంకా నా చిట్టి తల్లి ఒక టూ త్రీ డేస్ నుంచి పట్టీలు అడుగుతుంది, ఆమె కొనిపిద్దామని చెప్పి. చెంచు ఏంటి ఆమె సిగ్గు చూడు.
రెండు కావాలి,
ఇంకా పది తీసుకుందాం, షాప్ పెట్టుకుందాం.
రెండు కావాలి మాకు. నాకు రెండు కావాలంటే ఇది కావాలి, ఇది ఇది ఇంకా ఇంకా ఇది.
ఇది చూస్తా కలర్ఫుల్ ప్లస్ గజ్జలు.
అవును అవును బాగుంది. రెండు తీసుకుందాం. ఇది అసలే
నచ్చలేదంట.
ఇది చూస్తా హార్ట్స్.
హార్ట్ హార్ట్.
వర్షం పడకపోతే వస్తా, వర్షం పడితే రాను.
ఫైనల్లీ నా చిట్టి తల్లి ఒక పట్టీలు వన్ పేరు కొన్నది, టూ పేర్స్ కొందాం అనుకుంది. సరే అక్క బాయ్. టూ పేర్స్ కొందాం అనుకుంది. మో మొండి ఘటం, మొండి పిల్ల. సాయి బాయ్ రా. మేంద్ర సోనీని పెంచుతున్నాను, సోనీ నీ ఎంబడే ఊరికి వచ్చింది. ఏడు పచ్చగొట్ల అమ్మ ముద్దులాగమ్మా, లాయ్ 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 రే లంబడి పిల్ల. చాలామంది నాకు ఈ మధ్య అర్థం కాలే, మనతోనే ఉంటూ మనతోనే తింటూ మనతోనే తిరుగుతూ మనకే మోసం చేస్తారు. అసలు ఎందుకు వాళ్ళ మనసులో మన గురించి ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉన్నప్పుడు మనతో తిరగడం ఎందుకు అని అనిపిస్తుంది నాకు. అందుకే ఏదో చెప్పాలనిపించింది అట్లా. Sudden గా మా మమ్మీకి ఫీవర్ స్టార్ట్ అయింది. మా డాడీ ఇక్కడ వంట చేస్తుండు. కొంతమంది ఇంట్లో అయితే ఆడవాళ్ళకి ఫీవర్ వచ్చినా, పెద్ద పెద్ద ఆపరేషన్లు అయినా, పెద్ద పెద్ద సర్జరీలు అయినా సచ్చినట్టు లేచి ఆడవాళ్ళే పనులు చేసుకోవాలి. కాకపోతే అట్లా కాదు, మా డాడీ మంచిగా హెల్ప్ చేస్తాడు. మా మమ్మీకి చిన్న హెడేక్ వచ్చినా సరే వంటలు చేస్తాడు, మంచిగా తినిపిస్తాడు, మంచి కేర్ తీసుకుంటాడు. ఇప్పుడు వెరైటీగా మా డాడీ ఇన్స్టాంట్గా అంటే టూ మినిట్స్లో ఆలూ ఫ్రై ఎట్లా చేయాలో చూపిస్తా అని చెప్పి నన్ను పిలిచిండు.
ఏం చేస్తున్నావు నాన్న?
ఇప్పుడు కర్రీ చేస్తున్నా అమ్మ. అమ్మకు జ్వరం వచ్చింది కదా, కర్రీ మా అమ్మకు, నీకు, నాకు ముగ్గురికే ఈ కర్రీ. ఆలు కర్రీ, ఆలు ఫ్రై, కర్రీ కాదు ఆలు ఫ్రై.
మొత్తం పొగ వాసన.
ఇప్పుడు.
నాకు నమ్మకం లేదు,
అమ్మ నానా చేసిన ఆలు కర్రీ
నమ్మకం లేదు.
నమ్మకం లేదా? నిన్న చిప్స్ ఎవరో గప్ప గప్ప తిన్నది లొట్టలు వేసుకుంటా. ఎవరు తిన్నారు నిన్న చిప్స్?
చిప్స్ అయితే చేస్తాను, పానీపూరి చేయమను.
పానీపూరి నమ్మకం లేదని చెప్పొచ్చు కదా. ఆలు కర్రీ అన్నం ఎవరు తింటారని నమ్మకం లేదని ఒక పెద్ద డైలాగ్ వేసింది ఇక. ఇంకా అంతా బాగానే ఉంది అనే టైంకి Sudden నాకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. డిన్నర్ చేసేసుకున్నాం, పడుకుందాం అనే టైంకి ఇంకా అమ్మాయిలకి లేడీస్కి ఉండే ప్రాబ్లమే, కాకపోతే అది చెప్పుకోలేని ప్రాబ్లం. అది యూటరస్లో కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో చూపించుకుందామని చెప్పే వచ్చిన. కాకపోతే ఇంకా ఇట్లా సలైన్ ఎక్కిస్తారు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొన్ని ఉంటాయి ఆడవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి చెప్పుకోలేనివి. మనము ఇష్టం వచ్చినట్టు మాటలు అనేయొద్దు. వర్షాకాలంలో జలుబు, దగ్గు, జ్వరము అన్నీ వస్తుంటే అది కామన్ అని నేనే చెప్పేదాన్ని. ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నా అని ఎందుకు చెప్తా? ఇది ఇంత పెద్ద ప్రాబ్లం రావడానికి రీజన్ కూడా నా చేతులారా నేను చేసుకున్నదే. ఇంజెక్షన్ ఇచ్చిర్రు నాకు, చూడు. నువ్వెందుకు వచ్చినావు? నీకు కూడా ఇస్తారు, నీకు కూడా ఇస్తారు.
నువ్వు కొంచెంసేపు ఎంతసేపు అయింది?
మరి నాకు ఇంజెక్షన్ ఇచ్చిర్రు కదా,
ఇంజక్షన్ ఎంతసేపు ఇస్తారా?
సలైన్ ఎక్కిస్తారు పైన చూడు. దా నా దగ్గర వస్తావా? మా అమ్మకి ఇట్లా అయిందని బాధ అనిపిస్తుందా? నా వచ్చేసినావు కదా నా దగ్గరికి, ఏడవద్దు, స్ట్రాంగ్. ఇప్పుడు నేను చూడు, ఇది సలైన్ ఎక్కేసరికి కొంచెమే ఉంది, ఇంకా స్ట్రాంగ్ అయిపోతా, ఓకేనా? ఇద్దరం మన ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్దాం, సరేనా? సరేనా?
రేపు కూడా రమ్మన్నాడు ఎందుకు డాక్టర్?
రేపు పొద్దునేనా స్కానింగ్కి?
ఎందుకు?
స్కానింగ్కి చేయి పెట్టకు నోరు దగ్గర.
రేపు మన ఇద్దరం స్కూల్కి వెళ్ళేసి వస్తాం కదా, తర్వాత స్కానింగ్కి పోదాం. అప్పుడు ఎంతసేపు కాదు, టూ మినిట్సే, సరేనా? మనమేంటో కానీ మనకంటే ఎక్కువ సఫర్ అయ్యేది మన పిల్లలే. తల్లికి కొంచెం ఏదైనా అయినా పిల్లలు చాలా బాధపడతారు.